Welcome to T10. నేను మీ రేవతి. గ్రేటర్ హైదరాబాద్ ను వివరిస్తూ ఆదాయాన్ని రెట్టింపు చేసేందుకు ప్రభుత్వం ఇటీవల ప్రణాళికను రూపొందించుకుంది. గ్రేటర్ హైదరాబాద్ ఆదాయాన్ని outer ring road ప్రాంతంలోని మున్సిపాలిటీ అభివృద్ధికి వినియోగించాలన్న ఆలోచనలలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం ప్రజానికం మున్సిపాలిటీలను గ్రేటర్ లో విలీనం చేయొద్దని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఇప్పటికే గ్రామాలుగా ఉన్న తమ ఊర్లను మున్సిపాలిటీగా మార్చి తమపై పన్నుల భారం మోపారని స్థానికులు వాపోతున్నారు. ఇప్పుడు మున్సిపాలిటీలను గ్రేటర్ లో కలిపితే పట్టణ అభివృద్ధి విషయం పక్కన పెడితే తమ జీవన పరిస్థితులు దెబ్బతినే ప్రమాదం ఉందని ఆందోళన చెందుతున్నారు. ప్రతిపక్షాలు సైతం మున్సిపాలిటీల విలీనంపై వస్తున్న వాదనలను వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాలను ప్రోత్సహించొద్దని డిమాండ్ చేస్తున్నారు. అధికార పార్టీ నేతలు ప్రభుత్వ ఆలోచనలు కరెక్ట్ కాదన్న అభిప్రాయంలో ఉన్నారు. నగర శివారులోని 7 కార్పొరేషన్లు, 21 మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో విలీనం చేసేందుకు రెడీ అయినట్టు తెలుస్తోంది. ఈ మేరకు రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే గ్రేటర్ విస్తీర్ణంపై సీఎం రేవంత్ రెడ్డి దృష్టి పెట్టారు. ఈ నేపథ్యంలోనే పురపాలక శాఖ జీహెచ్ఎంసీలపై 3 నెలల క్రితం సమీక్ష నిర్వహించారు. outer ring road లోపలున్న కార్పొరేషన్లు, మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో విలీనం చేసేందుకు భౌతిక స్థితిగతులపై నివేదికలు అందజేయాలని గతంలోనే సంబంధిత అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. అయితే లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో ఆ పనులకు తాత్కాలికంగా బ్రేక్ పడింది. ఎన్నికలు ముగియనుండడంతో మున్సిపాలిటీల విలీనం మళ్లీ తెరపైకి వచ్చింది. కాగా ఇటీవల సంబంధిత అధికారులు విలీనంపై ప్రభుత్వానికి నివేదిక అందజేశారు. దీని ఆధారంగా సోషల్ మీడియాలో, వార్తాపత్రికల్లో వస్తున్న కథనాలతో అటు ప్రజల్లోనూ రాజకీయ పార్టీ నేతల్లోనూ గందరగోళం నెలకొన్నది. రంగారెడ్డి జిల్లాలో 16 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఇందులో కొన్ని జీహెచ్ఎంసీ పరిధి దాటిన వెంటనే ఉన్న శివారు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో కొన్నింటికి మాత్రమే ప్రస్తుతం వివిధ మార్గాల ద్వారా ఆదాయం లభిస్తుంది. నార్సింగి, మణికొండ మున్సిపాలిటీలు, జవహర్ నగర్, బండ్లగూడ జాగీర్ కార్పొరేషన్లు మాత్రమే ఫైనాన్షియల్ గా నిలదొక్కుంటున్నాయి. నగర శివారులోని ఇబ్రహీంపట్నం, శంషాబాద్, తుర్కయంజల్, ఆదిబట్ల మున్సిపాలిటీలతో పాటు బడంగ్పేట్, మీర్పేట్ కార్పొరేషన్లు నిధులు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. మరికొన్ని మున్సిపాలిటీలు స్ట్రీట్ లైట్ల బిల్లులు కూడా చెల్లించలేని పరిస్థితుల్లో ఉన్నాయి. రహదారులు సక్రమంగా లేవని తుక్కుగూడ, శంషాబాద్, ఆదిబట్ల మున్సిపాలిటీలు, మీర్పేట్, బండ్లగూడ, బండ్లగూడ జాగీర్, బడంగ్పేట్లోని ప్రజలు ఫిర్యాదులు చేస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మున్సిపాలిటీలను గ్రేటర్లో విలీనం చేస్తే ఈ సమస్యలను పట్టించుకునే దిక్కు ఉంటుందా అని ఆందోళన చెందుతున్నారు. పాలనా సౌలభ్యం ఉన్న పరిస్థితుల్లోనే సమస్యలు ఇలా ఉంటే జీహెచ్ఎంసీలో విలీనమైతే ఇంకా అంతే సంగతులని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి T10.